పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మోడీ సర్కారు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను మార్చి నాలుగు లేబర్ కోడ్స్గా మార్చినందుకు నిరసనగా సింగరేణి వ్యాప్తంగా నిరసనలకు సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక పిలుపునిచ్చింది. ఈ మేరకు రామగుండం రీజియన్ పరిధిలోని ఆర్జీ వన్ ఏరియాలో one incline, two incline, two A, eleven incline గనుల్లో కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు.
ఇప్పటిదాకా దేశంలో కార్మిక వర్గానికి అండగా రక్షణగా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు, ట్రేడ్ యూనియన్ యాక్ట్ కానీ, పారిశ్రామిక వివాదాల బిల్లు కానీ, జీతాల చట్టం కానీ, పెన్షన్ చట్టం కానీ, ఈఎస్ఐ చట్టం కానీ, ఇతర ఇరవై తొమ్మిది చట్టాలని ఇవాళ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్గా ఇవాళ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్స్ ఉద్దేశం కూడా రేపు ఎనిమిది గంటల నుంచి పది గంటలు పెంచేటువంటి ప్రమాదం ఉంది. ట్రేడ్ యూనియన్ మొత్తం లేకుండా చేసేటువంటి ప్రమాదం ఉంది. అనేక రకాలుగా కార్మిక వర్గానికి ఇది ఉరితాలుగా మారేటువంటి ప్రమాదం ఉంది కదా. ఇంకా ఈ నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని చెప్పి ఐదు సంవత్సరాలుగా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ పెద్ద ఎత్తున ఉద్యమించినప్పటికి కూడా మోడీ సర్కార్ ఏమాత్రం కూడా లెక్క చేయకుండా మొన్న ఇరవై రెండవ తేదీ నాడు మొత్తం దేశంలో అమలు జరుపుతున్నట్టు ప్రకటించాడు. దీన్ని వ్యతిరేకిస్తూ దేశంలో ఉన్నటువంటి అన్ని పరిశ్రమల కార్మిక వర్గం కూడా ఉద్యమాలు చేస్తున్నారు. ఎందుకంటే ఈ నాలుగు లేబర్ కోడ్స్ రేపు అమల్లోకి వస్తే మనం ఇన్నేళ్ళు మేడే కాలం నుంచి ఈనాటి వరకు సాధించుకున్నటువంటి హక్కులన్నీ కూడా ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి హరించివేయబడతాయి. రేపు భవిష్యత్తులో అసలు మన కార్మిక వర్గాలు మేడే నాడు ఏ రకంగా ఉన్నారో ఆనాడు వచ్చేటువంటి ఒక పరిస్థితి ఉంది. మనం దీన్ని ఇప్పుడే ఎదుర్కోకపోయినట్టయితే, అడ్డుకట్ట వేయకపోయినట్టయితే భావితరాలకు ఇది ఒక ఉరితాళ్ళుగా మారేటువంటి ప్రమాదం ఉంది. కనుక ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్స్ని వెంటనే రద్దు చేసే వరకు అన్ని కార్మిక సంఘాలు ఇవాళ బ్లాక్ బ్యాడ్జీలు సింగరేణి వ్యాప్తంగా పెట్టాలని పిలుపునిచ్చినాయి. మన దగ్గర కూడా ఐఎఫ్టియు, అదేవిధంగా సింగరేణి కార్మిక ఉద్యోగుల సంఘం, ఏఐఎఫ్టియు, టిఎన్టీయూసీ, ఎస్జికేఎస్ లాంటి సంఘాలన్నీ కూడా సింగరేణిలో ఇవాళ నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేస్తున్నాయి. కనుక ప్రభుత్వం ఇప్పటికైనా సరే కార్మికుల యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేసి పాత నా పాత ఇరవై తొమ్మిది చట్టాలని తిరిగి పునరుద్ధరించాలని చెప్పి సింగరేణి కార్మికులుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేనట్టయితే రేపు జరగబోయేటువంటి ఉద్యమాలకు, పోరాటాలకు, సమ్మెలకు ఈ మొత్తం కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇరవై తొమ్మిది చట్టాలను కొనసాగించాలి. ఇరవై తొమ్మిది చట్టాలను ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్స్, నాలుగు లేబర్ కోడ్స్, నాలుగు లేబర్ కోడ్స్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.